Hello Anantapur, welcome back to my channel. Friends, ఈ వీడియోలో వచ్చేసి ఇక్కడ స్క్రీన్ మీద ఒక పిక్ అయితే మీకు షేర్ చేస్తున్నానండి. సో ఈరోజు మార్కెట్లో ఒక లోడింగ్ అయితే జరి జరిగిందండి. అంటే ఒక వెహికల్ లోడింగ్ అయితే జరిగింది. సో అది వచ్చేసి కోల్కత్తా లోడింగ్ అండి. ఈరోజు స్టార్ట్ అయింది. ఇంతకుముందు గత కొన్ని రోజుల కిందట అయితే ఒకసారి జరిగింది. అండ్ వాళ్ళకి కొంచెం క్వాలిటీ ఇంకా మంచిగా ఉండేది కావాలి అనేసి అప్పుడు తక్కువ క్వాలిటీ వస్తుంది అనేసి సో స్టాప్ చేశారనమాట. అండ్ ఈరోజు వచ్చేసి ఒక వెహికల్ అయితే కోల్కత్తాకి వెళ్ళిందనమాట, లోడింగ్ జరిగింది. సో వీళ్ళు వచ్చేసి కే డబల్ ఏ వాళ్ళండి, సో బయ్యర్స్ అనమాట. సో ఇక్కడ నుంచి అక్కడికి లోడింగ్ అనేది చేస్తారు. సో రేపటి నుంచి తెలుస్తుంది ఇంకా లోడింగ్ ఎక్కువ చేస్తే కనుక. ఇంకా ఈరోజు వెళ్ళింది కదండి లెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీసు, పదకొండు వందల యాభై రూపాయలు. సో దీనికంటే ఇంకా మంచి ప్రైజెస్ వెళ్తాయని చెప్తున్నారు అందరూ కూడా. అంటే కోల్కత్తాకు వచ్చేసి ఈరోజు ఒక వెహికల్ అంటే ఒక వెహికల్ మాత్రమే లోడింగ్ అయిందనమాట. సో రేపటి నుంచి రెండు మూడు లోడింగ్స్ జరిగాయి అనుకోండి, సో ఇంకా మంచి ప్రైస్ పెరుగుతుంది అని మార్కెట్ వాళ్ళు అయితే చెప్పారండి. సో ఇది నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. సో ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయింది అనుకుంటున్నాను. ఇంకా అన్ని ప్లేసెస్కి లోడింగ్ మంచిగా జరగాలి అండ్ మంచి ప్రైజెస్ పెరగాలి అని కోరుకుంటూ and me hello Anantapur YouTube channel and thank you for watching this video.